ఇప్పుడు బలి ఏకపాత్ర శ్రీ కోరుకొండ ప్రసాదరాయ శాస్త్రి గారు, మీర్పేట.
శుంభద్యోతముడై విచ్చేసిన వాడు చిట్టి పొట్టి ఒడుగు కాడని, వామనుడు సాక్షాత్తు విష్ణువని నిజ విచారయుక్త ధనుల చక్రుండైన శుక్రాచార్యుని వాక్యం. ఇచ్చిన మూడడుగులతో ముల్లోకములను ఆక్రమించగలనని, నన్ను అణగద్రొక్కుతాడని గురుదేవుల వచనం. దానమెయ్యరాదని గురుదేవుల శాసనం. వారిజాక్షులయందు వైవాహికములయందు ప్రాణ విత్త మానభంగములయందు శకిత గోకులాగ్ర జన్మ రక్షణమునందు బొంకవచ్చును పాపము కాదినని గురువులు శుక్రనీతి. అయినా నిరంతర సత్యవాక్పాలనలో ఉన్న నేను కాదని పొమ్మనగలనా? అతడు విష్ణుడే అగుగాక, విశ్వంభరుడై విశ్వాన్ని మొత్తాన్ని ఆక్రమించుకొనుగాక, కాదు లేదు ఈరాదని అనగలనా? పైగా అంతటి వాడు ఇంతటి వాడై నా ముందు చెయ్యి చాచి అడుగుతున్నాడు. పైగా ఎంతటి గట్టి బుద్ధులు చిట్టి ఒడుగు పుట్టి నేర్చుకొనను, పుట్టకముందే నేర్చెను. ఎన్నడు పరువేడబోడట ఏకలుండట కన్నవారన్నదమ్ములునైన లేరట. అన్ని విద్యల మూలగోష్ఠి నెరింగిన ప్రోడగుజ్జట చేతులొగ్గి వసింప చేతులొగ్గి వసింప చిన్ని పాపని త్రోసిపుచ్చగా చిత్తమొల్లదు సత్తమా. ఆ చిన్ని పాపని త్రోసిపుచ్చగా చిత్తముల్లదు సత్తమా.
ఎంతటి దుష్కర్మునైనను భరింతును గాని సత్యహీనుని మాత్రము మొయ్యజాలనని తొల్లి భూదేవి. సమరము నుండి తిరుగక చచ్చు కంటే, పలికి బొంకక నిజమున వరగు కంటే మానధనులకు భద్రంబు మరి గలదే. అతడు విష్ణుండే ఎగుగాక, నన్ను నాశనము చేసిన చేయుగాక. రాజ్యమే పోతుందా? రాజుగా భ్రష్టునైపోతానా? పోనీ కారే రాజులు రాజ్యముల్ గలుగవే గర్వోన్నతిన్ పొందరే. ఏరి వారేరి సిరిమూట కట్టుకొని పోవంజాలిరే, భూమిపై పేరైనంగలదే శివి ప్రముఖుల్ ప్రీతిన్ యశఃకాములైరే కోర్కులు వారలన్ మరచిరే ఇక్కాలము భార్గవా. అంతటి విష్ణుడు, సర్వవ్యాపి విష్ణుడు నా ముందు చెయ్యి చాచి అడుగుతున్నాడు. ఆ హస్తము దివౌక స్వామి చిన్మస్తము, రమాకాంత కచోపాస్తము, విమల శ్రీకుచ శాఖ సూచుక తటి విన్యస్తము. ఆ హస్తము నా ముందు చాతబడుతుంది. ఆదిన్ శ్రీ సతి కొప్పుపై పదముపై అంశోత్తరీయముపై పాదాబ్జంబులపై కపోలతటిపై పాలిండ్లపై నూత్ర మర్యాదంజందుకరంబు కిందగుట మీదైనాకరంబుంట మేజాదే రాజ్యము గిజ్యము సతతమే కాయంబునాపాయమే. రాజ్యము గిజ్యమున్ సతతమే కాయంబునాపాయమే. ఆ ఆ దానమిచ్చుటలో నేనేమైనా సందేహాన్ని కలిగి ఉన్నానా? రాజ్యం పోతుందేమో అన్న చింత నాలో ఉందా? నాలో ఏ సందేహము లేదు. నేను ఏమాత్రమూ చింతించుటలేదు. చుట్టాలు దొంగలని తెలుసు, సుతులు రుణస్థులని తెలుసు, కాంతలు సంసార కారణంబులని తెలుసు. తనువుల స్థిరములు, సంపదలు చలములు, యముడు బంధువు కాడు, యమదూతలు కింకరులు కారని తెలుసు. పోనీ భయపడుచుంటినా? భయపడుచుంటినా? నాకు భయమా? <laughs> నాకు భయమా? లేదు, నేను భయపడుట లేదు. భయపడుచు నాకు భయమే. అడిగిన మూడడుగులు చాలక ఏమిస్తావు, ఇంకా చాలలేదు అని విష్ణువు అడిగితే ఏమి ఇవ్వగలనో అన్న భయం. ఇచ్చిన మూడడుగుల శపథాన్ని నేను పూర్తి చేయలేనేమోనన్న భయం. సందేహ విషభంగ సందేహ శల్యనుకృత హృదయుండనే కాని విషణ్ణుండను కాను, విషణ్ణుండను కాను. నేను భయపడుట లేదు, నాకే భయమూ లేదు. నిలయంబైన నిబద్ధమైన ధరణీ నిర్మూలనంబైన పురాంతమైన నిజమున్ రానిమ్ము పోనిమ్ము పో. హరుడైన హరి అయిన నీరజ భవుండభ్యాగతుండైన నవ్వు తిరుగన్నేరదు నాదు జిహ్వ వేయేటికిన్ వేయేటికన్ తిరుగన్నేరదు నాదు జిహ్వ. ఆ ఆ పాప పేరుల కదలనీక, నిజ జూటాచంద్రుని కందనీక, వడలం ఘర్మాంబుజాలము పుట్టనీక, ఘన గంభీర రంబున రా రా రమ్మని పిలచి కెంగేల తెమల్చి జంబూఫలంబన సర్వంకష మహావిషంబును హేళాగతినాహారించిన శివమహాదేవుడే సాక్షి. తన ఉదరము లోక సదనముగుట చేసి సర్వంకష మహావిషమును తన కంఠ విలంబున నిలిపిన నీలకంఠ మహాదేవుడే సాక్షి. నేనీ మూడడుగుల దానమిచ్చెదను ఇచ్చెదను ఇచ్చెదనుగాక. పదములు కడిగి దానము నేనిచ్చెదనుగాక. బలిదైత్యేంద్రకరద్వయీకృత జల ప్రక్షాళన వ్యాప్తికి జలజాతాక్షుడు పదము చాచుగాక. యోగి సుమనస సంప్రార్థిత శ్రీదము నళినామోదము రత్ననూపురిత నానావేదము కలితానమ్రరమాలలాట పదవి కస్తూరికాషాదము పాదము పాదము. వింధ్యావళి వటువుని యజ్ఞవాడికి తోడుకొని పొమ్ము. వరహేమ ఘటంబుల జలంబుల దెమ్ము. పదములు కడిగి దానమిచ్చెదముగాక. బ్రహ్మప్రీతం బగుగాక.